వికలాంగుల న్యాయమైన సమస్యలు పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని Mandapeta ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు డిమాండ్ చేశారు. Mandapeta తహసీల్దార్ కార్యాలయం వద్ద మూడు రోజుల పాటు చేపట్టిన వికలాంగుల దీక్ష శిబిరాన్ని ఎమ్మెల్యే సందర్శించారు.
అనంతరం ఆయన మాట్లాడుతూ కొందరు వికలాంగులకు వివాహం కష్టతరమయ్యే పరిస్థితుల్లో వివాహంతో సంబంధం లేకుండా ఇంటి స్థలం ఇవ్వాలని కోరడం సమంజసమేనన్నారు. అదేవిధంగా కుటుంబ పోషణకు ముప్పై ఐదు కేజీల బియ్యాన్ని ప్రభుత్వం అందించాలని పేర్కొన్నారు. ఎనభై శాతం వికలాంగత్వం ఉన్నవారికి ఐదు వేల రూపాయల పింఛన్ అందించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు పలువురు టీడీపీ నాయకులు పాల్గొని మద్దతు పలికారు.
వికలాంగులకు ఇళ్ల పట్టాలు, వికలాంగులకు ఇళ్ల పట్టాలు, వికలాంగులకు ఇళ్ల పట్టాలు, వికలాంగులకు ఇళ్ల పట్టాలు, వికలాంగ దివ్యాంగుల హక్కులను
ఈ నిరాహార దీక్షకి నేను సంపూర్ణమైనటువంటి మద్దతుని నేను మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను.
మరి
ప్రభుత్వంలో లోకల్ ప్రభుత్వంలో ఈ ప్రభుత్వం ఉండే ఏ ప్రభుత్వం అయినప్పటికీ కూడా పెళ్ళి అయిన వరకే ఇస్తారని చెప్పి మాత్రం మరి మనకి ఆ రూల్స్ అలాగా మరి మొదటి నుంచి పెట్టించారు. మరి మీరు యొక్క ఈ దివ్యాంగత్వం వల్ల, మీలో ఉన్నటువంటి శారీరక లోపం వల్ల మ్యారేజ్ అవ్వట్లేదు కాబట్టి మరి మీరు అడిగినటువంటి ఈ డిమాండ్ని నేను పూర్తిగా సమర్థిస్తున్నాను. ముప్పై ఐదు కేజీల బియ్యం కూడా మరి ఇవ్వాలి. ఎంచేదంటే మీకు కష్టపడి పనిచేసే చేయడానికి అవకాశం కూడా తక్కువ ఉంటుంది కాబట్టి ఈ ముప్పై ఐదు కేజీల బియ్యం కానీ, అలాగే మనకి వంద శాతం ఎనభై శాతం దాటిన వాళ్ళకి మూడు వేల నుంచి ఐదు వేల రూపాయలు మనం ఇమ్మంటం కూడా పూర్తిగా సమంజసం. మరి బ్యాక్లాగ్ పోస్టులు నలభై ఐదు సంవత్సరాలు టైం కాకుండా పెంచమని అడుగుతున్నారు. మీ యొక్క డిమాండ్స్ అన్నింటికీ తెలుగుదేశం పార్టీ తరఫున స్థానిక శాసనసభ్యునిగా నా యొక్క మద్దతుని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారం.
Thank you sir. మా కార్యక్రమానికి ఇచ్చేసి మాకు సంఘీభావం తెలిపినందుకు ఈ యొక్క టీడీపీ నాయకులకి.
బాబు తప్పకుండా దీన్ని ప్రభుత్వం దృష్టికి మన జిల్లా కలెక్టర్ గారి ద్వారా పంపుతానని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తాను. నమస్కారం.
వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత కూడా ఆయన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మరి ఈరోజు అనేక పార్టీ వాళ్ళు, అనేక మీడియా వాళ్ళు ప్రతి ఒక్కరూ వచ్చి చూసి వీళ్ళకి ప్రభుత్వం కూడా వచ్చి మా మా యొక్క బాధలను, మా యొక్క విషయాల్ని విని మరి మాకు న్యాయం చేయవలసిందిగా మేము అందరం కూడా కోరుకుంటున్నాం.